రాజకీయ పార్టీ ముసుగులో తనకు చెల్లించాల్సిన నగదును చెల్లించకుండా బెదిరిస్తున్నారని రెవెన్యూ డిపార్ట్మెంట్ రిటైర్డ్ ఉద్యోగి రవీంద్ర బుధవారం గుంటూరు జిల్లా మంగళగిరి డీఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, మాది గుంటూరు జిల్లా తెనాలి స్వస్థలం. నేను తెలంగాణలో రెవెన్యూ సర్వీస్లో పనిచేస్తూ రిటైర్డ్ అయిన తర్వాత వచ్చిన డబ్బులతో ఓ ఫ్లాట్ కొన్నాను. ఆ వెంచర్ వేసింది మంగళగిరిలో. ఆంధ్ర రాష్ట్ర సమితి పేరుతో రాజకీయ పార్టీ పెట్టి నడిపిస్తున్న జంజనం కోటేశ్వరరావు ఆయన తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో వెంచరేసి ప్లాట్లు అమ్మారు. నేను కూడా పద్దెనిమిది లక్షల రూపాయలు అడ్వాన్సుగా చెల్లించాను. ఆ తర్వాత ఫ్లాట్ నాకు ఇవ్వకపోగా నగదు కూడా ఇంతవరకు చెల్లించలేదని వాపోయారు. ఇదే అంశంపై పలుమార్లు కోటేశ్వరరావును సంప్రదించగా ఆయన దగ్గర ఉండే రౌడీ మూకలతో చంపుతానని బెదిరిస్తున్నారు. మంగళవారం జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేయగా వారు డీఎస్పీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేయడంతో ఇక్కడికి వచ్చానని పోలీసు వారు తనకు న్యాయం చేయాలని ఆయన మీడియా ఎదుట వాపోయారు.
నా పేరు దినకర్ రవీంద్రనాథ్ కన్నెగంటి. నేను గుంటూరు జిల్లా తెనాలి వాస్తవ్యుడిని. ఉద్యోగరీత్యా రెవెన్యూ డిపార్ట్మెంట్లో గుంటూరు జిల్లాలో ఒక పదహారు సంవత్సరాలు చేసి ఒక పద్నాలుగు సంవత్సరాలు హైదరాబాద్ కమిషనరేట్లో చేశానండి. ఇప్పుడు రిటైర్ అయ్యాను. నా రిటైర్ అయిన డబ్బులుంటే మూడు సంవత్సరాల క్రితం ఈ మన గుంటూరు జిల్లా నిడుముక్కల నివాసి, తాడికొండ మండలం జంజనం కోటేశ్వరరావు అని నాకు వేరే మిత్రుడు ఉన్నాడు విజయవాడలో, అన్నే భోగి మల్లేశ్వరరావు అని. ఆయనకి ఆయన పరిచయం అంట బాగా. దాని మీదట మల్లేశ్వరరావు గారు చాలా మంచి అడిగినా వెల్లాఫ్ ఉంది, ఊళ్ళో పదిహేను ఎకరాల పొలం ఉంది, తాడికొండ మండలంలో నిడుముక్కల్లో ఉంది, ఆ పక్క రెండోళ్ళలో కూడా ఉంది. ఆయన వెంచరు హైదరాబాద్ శివార్లో మహేశ్వరం మండలంలో ఇప్పుడు పెరిగే ఏరియాలో వచ్చి వేశాడు కందుకూరు మండలంలో. మనందరూ ఆయన హెల్ప్ చేద్దాము, మనం కడదామంటే సరే మనం ప్రాంతం అతను కదా అని చెప్పేసి నేను అతనికి ఒక ఇరవై నాలుగు లక్షలకి ఒక ప్లాట్ అగ్రిమెంట్, ఒక ప్లాట్ కొనే నిమిత్తం అగ్రిమెంట్ అయ్యి ఏడు లక్షల రూపాయలు కట్టానండి. నా రిటైర్మెంట్ డబ్బులు ఉన్నాయని సంభాషణ మేము మాట్లాడుకున్నాం కాబట్టి సరే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా ఇంకొక పదకొండు లక్షలు నాకు ఇవ్వండి, ఇంకా నువ్వు కట్టాల్సింది పద్నాలుగు అయితే ఆ మూడు రేపు వడ్డీ వచ్చుద్ది నీకు, ఆరు నెలల్లో హెచ్ఎండి అప్రూవల్ అవుతుంది అని చెప్పేసి ఐదు రూపాయలకి తీసుకుంటారు అన్నాడండి. నేను ఐదు రూపాయలు కూడా వద్దు, అంత మంచితనం అంత ఇది వద్దు, ఆ డబ్బులు నాకు అక్కర్లేదు, నువ్వు మూడు రూపాయలు వడ్డీ చాలు అని చెప్పి అన్నానండి. వేరే వాళ్ళకి ఐదు రూపాయలని రాశాడు, నాకు మూడే రాశాడండి. అయిపోయింది. ఇప్పుడు ఎవరికి ఏమి ఇవ్వలేదు. అప్పటి నుంచి సంవత్సరం దాకా నేను గౌరవించి అతను ఇచ్చిన కాగితాలు అట్టాగే పెట్టుకుని అడుగుతాను ఉన్నానండి. నాకంటే అతను ఇరవై ఏళ్ళు చిన్న, అతనికి యాభై వయసు, నాకు డెబ్బై, దాదాపు డెబ్బై వయసు. నేను అతన్ని చదువు కూడా అతనికి ఐదో క్లాసు, తెలుగులో సంతకం. నేను నేను గవర్నమెంట్ ఉద్యోగం చేసి డిగ్రీ చేసి బాగా ఉన్నా. అందరికీ నమస్కారం అండి. నా పేరు దినకర్ రవీంద్రనాథ్ కన్నెగంటి. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి రిటైర్ అయి ఉన్నానండి. నా రిటైర్మెంట్ డబ్బులు వచ్చినప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం ఈయన వెంచర్ వేస్తే ఆ వెంచర్లో ఒక ఇల్లు కట్టుకుని ఉందాం కదా అని చెప్పేసి ఆ ప్లాట్ మీద డబ్బులు కట్టానండి. సుమారుగా పద్దెనిమిది లక్షల దాకా కట్టాను. కడితే ఆ రోజు నుంచి అతను సంవత్సరం దాకా ఇదిగో అదిగో అన్నాడు, ప్లాట్ ఇవ్వలేదు. ఆయన పేరు జంజనం కోటేశ్వరరావు అండి, నిడుముక్కల నివాసి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా అండి.
ఈ మధ్య రాజకీయ పార్టీ పెట్టాడండి. ఆ రాజకీయ పార్టీ అండతోటి నన్ను ఎవరు అడగకుండా ఉంటారు అప్పులోళ్ళు అని చెప్పేసి అడుగుతున్నా తిరుగు తిరుగుతున్నాడు. ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ అని చెప్పేసి పార్టీ పెట్టి మొన్న mangalagiri అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాడండి. ఘోరంగా ఓడిపోయాడు. అయితే మా డబ్బులు ఇవ్వు, ఆ సంగతి మాకెందుకులే అంటే, ముందేమో నేను గెలుస్తున్నాను, కాబోయే ఎమ్మెల్యే నేనే, రాష్ట్ర సీఎంను కూడా నేనే, రాష్ట్రం అంతా తిరిగి పార్టీ పెట్టాను అని చెప్పేసి అన్నాడండి ఆయన. ఇప్పుడు మా డబ్బులు ఇవ్వకపోగా ఈ మధ్య అతని మనుషులు నాకు ఫోన్లు చేసి అతని దగ్గర ఆఫ్ రౌడీలు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం మందు పోపించి ముక్కలు పెడితే వాళ్ళు వాళ్ళ నెత్తి మీద వెయ్యి రూపాయలు పెడితే వాడిని ఎవరు కొనరు. అలాంటి మనుషులు ఎక్కడ పని పాట చేత కాదు వాళ్ళకి. అలాంటి మనుషులు నాకు ఫోన్లు చేసి నిన్ను చంపుతాము, కత్తితో పొడిచి శవం కూడా మాయం చేస్తాము, నువ్వు ఆయన డబ్బులు అడుగుతావా మా సార్ని అని చెప్పి మాట్లాడుతున్నారు. అందుకని నేను జిల్లా ఎస్పీ గుంటూరు గారికి స్పందన కార్యక్రమంలో పిటిషన్ పెట్టానండి. ఇది ఇప్పుడు mangalagiri డిఎస్పీ గారి దగ్గరకు వచ్చింది. అది mangalagiri డిఎస్పీ గారితో కూడా మాట్లాడాను నేను, ఈ సార్ వాళ్ళని నన్ను నాకు న్యాయం చేయమని. నేను నా భార్య బిడ్డలకి ఒక గూడు కావాలని చెప్పేసి, ఒక ఇల్లు కావాలని చెప్పేసి నేను డబ్బులు పెడితే నా డబ్బులన్నీ ముడ్డు కింద తీసుకొని నన్నే చంపుతాను అని బెదిరిస్తున్నాడు. నేను డెబ్బై సంవత్సరాల వయసు, నా ఆరోగ్యం పాడైపోతుంది, హింస పెడుతున్నాడు, మామూలు హింస కాదు, ఎన్ని తిప్పలు పెడతాడు, నన్ను తిప్పలు పెడతాడు. మళ్ళీ నేను ఆయనకి టోటల్గా పద్దెనిమిది లక్షలు ఇచ్చానండి.
ఎంత మొత్తం చెల్లించారు సార్ ఆయనకి?
దానికి గాను ఒక ప్రోనోట్ ఇచ్చాడు, ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఇచ్చాడు, ఒక చెక్ ఇచ్చాడండి. ఇప్పుడు అవన్నీ కూడా నేను టైం అయిపోతుంటే ముప్పై ఆరు నెలలకి కోర్టులో వేశానండి. ఇప్పటికైనా ఈ కోర్టులో ఇంక ఎన్ని సంవత్సరాలు పడుతుందో, అప్పుడు దాకా మేము జీవించే కాలం ఎంత ఉంటుందో నాకైతే తెలియదు. ఆయన మాత్రం ఇంకా కోర్టులో అంటే తక్కువ కట్టొచ్చు అనుకుంటున్నాడు, ఇప్పటికే వస్తాయి అనుకుంటున్నాడు. ధర్మం అనేది లేదు. చవట మాత్రం నేను ధర్మాత్ముడిని, అసలు సత్యహరిశ్చంద్రుడు అనే పేరు నాకు రావాలి, ఆయనకి ఎందుకు వచ్చింది ఈ భూమి మీద, నేను ఎవరికి అన్యాయం చేయను అని చెప్పేసి చెబుతుంటాడండి. మరి ఈయన్ని ఫోర్త్ పిల్లర్ అయిన మీ మీడియా వాళ్ళే ఆయన్ని మళ్ళీ ఆయన దగ్గర మైకులు పెట్టి నువ్వు ఎందుకు ఇంత దుర్మార్గం చేసావంటున్నాడు. ఇందులో నిజం ఉందా అబద్ధం ఉందా అని అది మీరు చెప్పగలిగితే మీ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా, జడ్జీల గారి ద్వారా నాకు న్యాయం జరగాలండి.
అతను ఏమంటున్నాండి మీరు డబ్బులు అడిగితే కోటేశ్వరరావు?
డబ్బులు అడిగితే ఇప్పుడు లేవు డబ్బులు ఇస్తాను, ఇప్పుడు ఉన్నప్పుడు ఇస్తాను అంటున్నా అండి. సరే, ఒక ఎకరం పొలం రాయి నాకు, నేను నువ్వు ఉన్నప్పుడు దాన్ని తిరిగి రాయించుకోమని అన్నానండి హామీగా. రెండు కోట్లు చేస్తుంది, మూడు కోట్లు చేస్తుంది, నీకు ఇవ్వాల్సింది యాభై లక్షలేగా అన్నాడండి.
అక్కడ భౌతికంగా వెంచర్ ఉందా మీరు డబ్బులు చెల్లించినప్పుడు?
ఆ వెంచరంటే అప్పుడు చుట్టూతా రాళ్ళు వేసేసి పలానా ప్లాట్లు అని చెప్పేసి వేసి ఇంకా రోడ్డు అప్పుడే కొత్తగా ట్రాక్టర్తో మట్టి తీసుకొచ్చి ఫార్మేషన్ చేస్తూ బిగినింగ్లో ఫ్రీ లాంచ్ ఆఫర్ అని చెప్పి చెప్పాడండి. ఆ తర్వాత నా డబ్బులు కూడా కొంత హెచ్ఎండి అప్రూవల్ కోసం వాడతానని చెప్పేసి అంటే కూడా ఇచ్చానండి. ప్లాట్కి ఏడు లక్షలు ఇచ్చాను అగ్రిమెంట్ ఆఫ్ సేల్ మీద, పదకొండు లక్షలేమో ప్రోనోట్ మీద మూడు రూపాయలకి ఇచ్చానండి. నేను చాలా కాలం దాకా కూడా అగ్రిమెంట్ సేల్కి కూడా మూడు రూపాయల కాడికి ఇస్తాను, ఆ ఏరియాలో మూడేళ్ళు నాలుగేళ్ళు డబుల్ అవుతుంది కదా, నేను నీకు అన్యాయం చేయను అన్నాడండి. ఇప్పుడేమో నువ్వు నన్ను ప్రెస్కి వెళ్ళావు, నేను నీకు ఇవ్వను అంటాడు. ప్రెస్కి వెళ్ళక ముందు రెండున్నర సంవత్సరాలు అయ్యా బాబు అని చెప్పన్నా, అప్పుడు ఇచ్చావా?
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి సార్?
ఇప్పుడు నా డిమాండ్ ఏం లేదు, నా డబ్బులు నాకు ఆయన వడ్డీతో సహా నాకు డబ్బులు ఇచ్చేస్తే నేను మంచివాడు, ఇవాళ మానవ సహజం తప్పులు, ఇప్పుడు దాకా తప్పు చేసినా ఇప్పుడు మంచిగా చెల్లించాడు నా డబ్బులు, ఇదిగో నాకు ఇప్పుడు యాభై లక్షలు రావాలా, ఏదో వేరే నష్టపోయానంటే ఏదైనా తగ్గించమంటే ఏదైనా నాకు తోచింది నేను కొంత తగ్గించగలుగుతా, నా పిల్లల నోటికాడ ఎంగిలి ముద్దదని కూడా చెప్పా అతనికి, నువ్వు తినబాకట్ట, నువ్వు ఇలా ఆస్తిపరుడివి, నీకు యాభై కోట్లు ఉంది, నాకు ఐదు కోట్లు కూడా లేదు, నువ్వు ఈ రకమైన దుర్బుద్ధితో ఉంటే నువ్వు రాజకీయ పార్టీ కూడా నెపాయించలేవు, రాజకీయం చేయాలంటే చాలా గొప్పగా ఉండాలా, నా పేరు జేకేఆర్ అంటాడండి. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావుకి ఎన్టీఆర్ అని ఒక బ్రాండు, why Rajasekhara Reddy గారికి వైఎస్ఆర్ అనే బ్రాండ్ ఉంది. ఆ తర్వాత అలాంటి బ్రాండ్ కావాలనుకునే నువ్వు అంత దాకా వెళ్ళాలంటే నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తే వెళ్తావు?
సరే, ఈయన రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేస్తూ బాగా డబ్బులు గడించాడు, రాజకీయ పార్టీ కూడా పెట్టాడు. ఈయన గతంలో ఇట్లా ఎవరినైనా మోసగించిన దాఖలు ఎలా ఉన్నాయి?
ఉన్నాయండి. ఇప్పుడు ఈయన ఈయన డబ్బులు కట్టిన వాళ్ళు ఒక అరడజన మంది ఉన్నారండి. వాళ్ళు వాళ్ళు కూడా ఇలాగే బాధితులుగా ఉన్నారు. వాళ్ళు కూడా మీడియాకి రావడానికి కొంతమంది సాహసించకుండా ఇంట్లో కూర్చొని పాపం రోజు అన్నం తింటూ ఏడుస్తున్నారండి వాళ్ళు. ఈయన బాధితులండి వాళ్ళు కూడా.
ఆ బాధితులు ఎక్కడ వాళ్ళు?
ఈ విజయవాడ, గుంటూరు, హైదరాబాదు ఇట్లా ఉన్నారండి వాళ్ళు.
వాళ్ళ దగ్గర నుంచి మొత్తం ఎంత మొత్తంలో తీసుకున్నాడు?
అందరి దగ్గర సుమారుగా ఒక రెండు కోట్ల దాకా ఉందండి ఆయన తీసుకున్న డబ్బు. ఈ రెండు కోట్లకి ఇప్పుడు వడ్డీతో చెల్లిస్తే నాలుగు కోట్లు అవుద్దండి. కానీ ఈ నాలుగు కోట్లు ముడి కింద వేసుకొని ఎగ్గొట్టొచ్చు అనుకుంటున్నాడండి ఆయన ఆలోచన అది. కానీ చెప్పే మాటలు మాత్రం చాలా చాలా నీతులు చెబుతాడు. అసలు ఎవరు సరిపోరు.
పోలీసు వాళ్ళు ఏమన్నారు? మీ ఫిర్యాదు పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు నేను ఫిర్యాదు ఇప్పుడేనండి వాళ్ళకి చేరి చేరింది వాళ్ళకి. ఈ రేపు ఈరోజు ఎస్పీ గారు వస్తున్నారు ఇప్పుడు మంగళగిరి అని, డిఎస్పీ గారు ఆ పనిలో ఉన్నారు. రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉంది మంగళగిరికి. అందువల్ల నేను ఇది అయిన తర్వాత నేను లోకేష్ బాబు గారిని కూడా నేను కలుస్తాను. ఇటు పోలీసు పెద్దలు అటు రాజకీయ పెద్దలు నాకు అండగా ఉండాలని, సామాన్యుడు నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను. నా ఆవేదన, నా కుటుంబ బాధ విని నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను సార్ అందరినీ.
రైట్.
నువ్వు మొన్న అన్నావు నా కొడక, నా తిరుగుతాడు ఎస్సీ వాళ్ళు వేసుకుంది నాతోనే అన్నావు నువ్వు.
ఎవరన్నారు? ఎవరన్నారు?
అంతే ఫుల్ ఉంది.
నా కొడక చిలీసులో నీ రికార్డింగ్
ఆహా, ఎస్సీ కూడా ఎవరన్నా నిన్ను?
నరుకుతా మళ్ళీ నా నేనే వయసు తక్కువ వందల మందిని చూసా.
ఆహా, నరుగుతావా? నరుగుతావా?
మా ఊరు నాయకులు అంటావా? మా ఊరు నాయకులు మేము సారీ చెబుతావా? నా కొడక మా ఊర్లో కాళ్ళు పైకి తలకాయ కింద పెట్టి ఏళ్ళు తెప్పిస్తా నిన్ను. మా ఊరు నాయకులతో
మోషే అనే కుర్రాడు అతని దగ్గర ఉండి ఆకురౌడి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నాడు.
పెట్టా నీకుందే బాధ్యత ముసిచ్చే నాటకాలు చేస్తున్నావు. నన్ను మాట్లాడమని నన్ను మధ్యలో పిచ్చోని చేస్తావా?
ఒకడు ఇంకోటి ఉన్నాడు
నేను
అంటే నువ్వు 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 వాళ్ళ నువ్వు వాళ్ళ మనిషిగా నా దగ్గరికి వచ్చావా?
అనవాలనుకుంటే రవీంద్ర అని, ఒకసారి వాడు మాట్లాడాడు.
నువ్వు డిఎస్పీకి లచ్చిస్తానన్నావు, నన్ను పోయి ఇమ్మన్నావు, సిఐ వాసుకి ఇమ్మన్నావు, ఇస్తా. ఏసీబీ పట్టిస్తాను, అది కూడా వెళ్తా. సిఐ వాసు దగ్గరికి నేను వెళ్తా ఇలా.